బనగానపల్లె ఫ్రెండ్స్ బ్లడ్ గ్రూప్ సేవా కార్యక్రమం నిఖాకు పదిహేను వేల రూపాయల సహాయం. బనగానపల్లె పట్టణంలోని ఈద్గా నగర్కు చెందిన పఠాన్ మహబూబ్ ఖాన్ కుమార్తె నికా వివాహం సందర్భంగా కుటుంబం ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో బనగానపల్లె ఫ్రెండ్స్ బ్లడ్ గ్రూప్ సభ్యులు సాయంగా ముందుకొచ్చారు. పెళ్లి కానుకగా పదిహేను వేల రూపాయల విలువ చేసే వస్తువులను టేకు మంచం, పరుపు, రెండు దిండ్లు అందజేశారు. ఈ కార్యక్రమంలో శాషవల్లి, అచ్చు, ప్రవీణ్, నారాయణస్వామి, శ్రీహరి, కరీం, రమేష్, రవి, సుదర్శన్ రెడ్డి, మహేష్, ఫెరోజ్, చంద్ర, కిరణ్, రహిమాన్, ఇనాయతుల్లా, కరీముల్లా, మహబూబ్ బాషా, బషీర్, హోటల్ దుద్దు తదితరులు పాల్గొన్నారు. సేవలో అంకితభావం చూపిన బనగానపల్లి యువతకు ప్రజల ప్రశంసలు వెల్లువెత్తాయి.
నేను ఇబ్బందులు ఉంటే నా మా శాశాన్న మా ఫ్యాన్ మా శాశాన్న ఫ్యాన్ చర్చ వచ్చి నా బిడ్డ పెళ్లికి సాయం చేసినారు. నా బిడ్డ పెళ్లికే ఇది ఈ పలంగు కాబోలు वो దిండు ఎంత చీరలు ఇచ్చినారు.
మంచం.
మా శాశాన్న తరపు నుంచి వీళ్ళ తరపు నుంచి నాకు అంత మేలు ఉంది. వాళ్ళ దేవుడు చల్లగా పెట్టాలి వీళ్ళకు.
ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలి. ఈరోజు ఈరోజు మేము బనగానపల్లెకి వచ్చిన కారణం ఏమంటే, శాషా తరపున పేద ముస్లిం అమ్మాయికి ఈరోజు పెళ్లి పెళ్లికి కానుకగా ఒక పదహైదు వేల రూపాయలమైన వస్తువులు, డబ్బల కాటు మంచం అయితేమి, పరుపు అయితేమి, దిండ్లు, శారీసు, ఇవల్ల మా తరపు నుంచి మన బ్లడ్ సేవా కార్యక్రమాలు ఎన్నో గత ఐదు సంవత్సరాలుగా చేస్తూ, ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నోగా చేస్తూ పేద ప్రజలకు మనస్ఫూర్తిగా చేస్తూ ఆయన ముందుకు వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాము. ఏదో మా చేతనైన కాడికి మేము అందరికీ సాయం చేసుకుంటూ ముందుకు సాగిపోతున్నాం. ఇటువంటి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని దేవుడు మాకు మనసా వాచ సపోర్టు చేసి ప్రజల దీవెన కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేము కూడా మా చేతనది మాది ఆళ్లగడ్డ ఛత్రపతి సంభాజీ సేవాదళ తరపున మాకు చేతనైన కాడికి ఈ విధంగా అనా ఈ విధంగా మనం చేస్తున్నాము కార్యక్రమము, మీరు కూడా మా కోసం ఏదన్నా మీరు చేయగండి అని చెప్పారు. మేము కూడా ఒక అడుగు ముందుకేసి వేసి శేషాతో కలిసి మేము కూడా మాకు చేతనైన కాడికి అతనికి ఆర్థిక సాయం చేశాము. ఇది కూడా ఇట్లాంటి కార్యక్రమాలు ఎన్నో చేయాలని భగవంతుని మనసారా వేడుకుంటున్నాం.
బనగానపల్లె ప్రజలకు తెలియజేయడం అనగా, ఈ కార్యక్రమం ఏమనగా, ఈద్గా నగర్కు చెందినటువంటి ఒక ముస్లిం అమ్మాయికి ఒక టేకు మంచము, తర్వాత పరుపు, దిండ్లు, శారీసు మన బ్లడ్ షో బ్లడ్ అసోసియేషన్ వాళ్ళ తరఫు నుంచి మన బనగానపల్లె శాషా అన్న తరపున ఈ కార్యక్రమం జరగడం జరిగింది. దీనికి మన ముఖ్య అతిథులందరూ ఈయన ఏం పేరు, జంబు అన్న, తర్వాత ఆళ్ళగడ్డ నుంచి ఛత్రపతి అన్న వాళ్ళు గారు సంభాజీ శివాజీ అంట సేవాదల్ వాళ్ళు వచ్చినారన్న.
మా ఛత్రపతి సంభాజీ సంభాజీ సేవాదళ సేవాదళ.
దీనికి అందరం మనం విజయవంతంగా చేసినాము. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు ఇంకా పాల్గొనాలని మేము కూడా ఆశిస్తున్నాము. ఎల్లవేళలా మేము కూడా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటామన్న.